హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashion. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అంటే మా ఫ్రెండ్ని పరిచయం చేశాను. తను ఎలా పరిచయం అయింది అంటే అన్నీ కూడా మీకు ఇప్పుడు డీటెయిల్గా చెప్తానండి. మా పరిచయం వచ్చేసి 2014 అనమాట. అయితే 2014లో మేమైతే పరిచయం అయ్యాము. ఎలా పరిచయం అయ్యామంటే, నేను టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళేదాన్ని అనమాట. టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్తే తను అప్పటికే ఆల్రెడీ వచ్చేదండి. తను అంతకుముందు సంవత్సరం నుంచి నేర్చుకునేది అక్కడ. నేనైతే 2014లో నేను వెళ్ళాను. అదే మాకు నేర్పించారన్నాను కదా ఆంటీ. ఏంటంటే తన పేరు దుర్గా అనమాట. దుర్గా కొంచెం ఈ పేపర్ కటింగ్ ఒకసారి చూపించు అనేసి అందే. తనే నాకు చెప్పింది ఏంటంటే, ఇదిగో ఇలా పేపర్ కటింగ్ ఇలా డ్రాయింగ్ వేసి ఇలా చెయ్యాలి అని చెప్పి, మనం బ్లౌజ్ కటింగ్ అది నేర్చుకుంటాం కదా స్టార్టింగు, అది ఫస్ట్ పేపర్ కటింగ్ మీద నేర్పించారనమాట. నేర్పించినప్పుడు పేపర్ కటింగ్ ఇలా ఇలా చేయాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, డీప్ ఎంత తీసుకోవాలి, డ్రాయింగ్ ఎలా వేయాలి అని చెప్పి నాకు చెప్పింది అనమాట తనే. ఎందుకంటే నీకు గుర్తుందా లేదా?
గుర్తుంది.
గుర్తుందా? ఇప్పుడు తను ఏం చేస్తుందో అడగండి ఒకసారి. అంటే ఏం లేదండి, వాళ్ళ పాపకి కొంచెం ప్రాబ్లం రావడం వల్ల తను స్కిప్ అయిపోయింది అనమాట, నేర్చుకోలేదు. ఇంకా హాస్పిటల్కి హైదరాబాద్ తీసుకెళ్ళి తీసుకురావడం చాలా రోజులు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసింది. సో దానివల్ల తను కంప్లీట్గా నేర్చుకోలేకపోయింది. ఇంకా అది నేర్చుకోలేదు. ఇంకా వేరే చోట వేరే జాబ్ అయితే చేస్తుంది ఇప్పుడు. ఇంకా నేను ఈ ఫీల్డ్లో ఉన్నానమాట. ఇంకా అలా మా ఇద్దరికి ఇప్పటికీ పరిచయం అనేది పోలేదండి. ఇప్పటికీ మేము ఫ్రెండ్స్ కింద ఇంకా ఏది కావాలన్నా కూడా తనకి ఏ బట్టలు కుట్టాలన్నా నా దగ్గరికి వస్తుంది, నాకు ఏది అవసరం ఉన్నా కూడా తనకి ఫోన్ చేస్తూ ఉంటాను. సో ఒకసారి మీకు చూపిద్దాము అని చెప్పి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను, ఓకేనా?
ఆరుగురు వచ్చేవాళ్ళు మేము బ్యాచ్. ఒక ఆరుగురు.
ఆరుగురు ఏంటి మొత్తం?
ఆ, ఆహా, మన బ్యాచ్ ఆరుగురు. వాళ్ళు తక్కువ నేర్చుకుంది. మామూలుగా నువ్వును చిన్నారి అని ఒక అమ్మాయి ఉండేది, వీళ్ళిద్దరూ బాగా నేర్చుకున్నారు. చిన్నారి
చిన్నారి ఎవరు? సునీత వాళ్ళ చెల్ల, సునీత వాళ్ళ చెల్ల.
ఆ, అదే లక్ష్మీ వాళ్ళ తను కూడా నాకు తెలిసి ఇంటి దగ్గర షాప్ ఎలాగా రన్ చేస్తుందని తెలిసింది. మరి తర్వాత కాంటాక్ట్ లేదు, మ్యారేజ్ అయిపోయింది. నువ్వు తనే, నువ్వైతే షాప్ పెట్టావు, తన గురించి అయితే నాకు ఇంకా తెలియదు.
తెలీదు. అవును. ఎందుకు అసలు ఈ విషయం గుర్తుందా? నేను గుర్తు చేసే వరకు గుర్తులేదా?
లేదు, గుర్తుంది తక్కువ.
గుర్తొచ్చిందా? మొన్న
ఎందుకంటే నేను నువ్వు జాయిన్ అయిన తర్వాత బాగా ఇంకా అటు ఇటు తిరగడం వల్ల.
సీరియస్ అయిందిగా,
ఫ్రెండ్స్, మాకు మిషన్ నేర్పిన ఆంటీ అయితే సీతామహాలక్ష్మి గారు. ఆవిడ దగ్గర తిన చాలా సీరియస్గా ఒకటి చెప్తే ఇంకోటి నేర్చుకుని వచ్చేది మార్నింగ్ కల్లా. బాగా సీరియస్గా అయితే నేర్చుకుంది. ఇలా చేస్తుందని ఆ రోజైతే తనకి తెలీదు. ఈ రోజైతే బాగా దాన్ని నిలబెట్టింది. ఆవిడైతే ఎక్స్పైర్ అయ్యారు కొన్ని కారణాల వల్ల, హెల్త్ ఇష్యూ వచ్చి.
లేకపోతే వీడియోలో చూపించేవాళ్ళం.
లేకపోతే ఇప్పుడు నిజంగా ఆవిడ ఉంటే మధ్యలో కూర్చోబెట్టుకుని వీడియో చేద్దాం. కానీ ఆవిడ అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయారు, లేరు ఇప్పుడు మాకు అయితే ఆవిడ. కానీ ఆవిడ ఉంటే చాలా దివ్యం చూసి చాలా సంతోషించేవారు ఆవిడ ఉంటే. అలా అలా నేర్చుకునేది. వాళ్ళ దివ్య వాళ్ళ ఆయన గారు వచ్చి డ్రాప్ చేయడం, ఆయనే తీసుకుని వెళ్ళి తీసుకొచ్చేవారు డైలీ కూడా.
వీళ్ళిద్దరూ కలిసే వచ్చేవారు, కలిసే వెళ్ళేవారు. తర్వాత తిను ప్రెగ్నెంట్ కొన్ని రోజులు డ్రాప్ చేసింది. తర్వాత ఇంటి దగ్గరే మళ్ళీ స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి జాయిగా తన బ్లౌజులు, ఇంటి పక్కన వాళ్ళ బ్లౌజులు కుట్టింది. అందరూ కూడా మంచిగానే సపోర్ట్ చేశారు తినికి బ్లౌజులు ఇవ్వడం.
అవును, అందరూ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు.
ఆ ధైర్యంతోనే నాకు తెలిసి షాప్ పెట్టింది. పెట్టి ఈరోజు ఇలా కూర్చుంది మేడం గారు, ఇంతమంది వర్కర్స్ అన్నీ పెట్టుకుని మెయింటైన్ చేస్తుంది. అది ఫ్రెండ్స్
చూశారు కదండి. అయితే ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా అంటే మేము పరిచయం అయినప్పటి నుంచి కూడా ఫస్ట్ మేము నేర్చుకోవడం చాలా సీరియస్గా నేర్చుకున్నామండి. తను బాగానే నేర్చుకుంది, నేను బాగానే నేర్చుకున్నాను. తను కూడా ఫీల్డ్లో స్టాండర్డ్ అవుతుంది అనుకున్నాను. కాకపోతే ఏంటంటే పాపం వాళ్ళకి చాలా మేజర్ ప్రాబ్లం అనమాట. వాళ్ళ డాటర్ అంటే వాళ్ళ అమ్మాయికి చాలా పెద్ద ప్రాబ్లమే వచ్చిందండి. సో దానివల్ల ఏంటంటే మధ్యలో స్కిప్ చేసిందనమాట. హైదరాబాద్ వెళ్ళడం, ఆ అమ్మాయిని చూపించుకు రావడం అవన్నీ చేసేదండి. మాకు నేర్పించిన ఆంటీ కూడా తను చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు, చాలా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు.
చాలా
అంటే నాకన్నా ఎక్కువ, నేనంటే నేర్చుకోవడానికే వెళ్ళేదాన్ని. నేను ఎంతవరకు వెళ్ళేదాన్నో నా పని ఎంతవరకు నేను అంతవరకే చూసుకునేదాన్ని అండి. ఎప్పుడు కూడా అంతే, నా పని ఎంతవరకు అంతవరకు చూసుకుని నేను వచ్చేసేదాన్ని. తనతో పరిచయం ఏంటి అంటే ఆ ఆంటీ నాకు చెప్పారనమాట, దివ్య దుర్గా కొంచెం చూడు, తనకి ఇవన్నీ చూపించి చెప్పు ఎలా చేయాలి ఏంటనేసి. సో అలా పరిచయం అయింది నాకు. అప్పుడు పెద్ద పరిచయం లేదండి. ఆ తర్వాత నుంచి మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యాము. ఇంకా తను ఎప్పుడైతే ఇంకా అలా వెళ్ళిపోయిందో డ్రాప్ అయిపోయింది అనమాట. లేకపోతే పెయింటింగ్ వేయడం నేర్పించారు, మగ్గం వర్క్ కదా, పెయింటింగ్ వేయడం నేర్పించారు, శారీ పెయింటింగ్.
పెయింటింగ్ నేర్పించారు,
మేమిద్దరం కూడా చెరుకు శారీ చేసుకున్నాము.
చేసుకున్నాం.
మీకు ఆ శారీస్ కూడా చూపిస్తాను, ఇప్పటికీ ఉన్నాయండి, దాచుకున్నాను నేను శారీని. శారీ పెయింటింగు, అలాగే మగ్గం వర్క్, ప్రతిదీ A to Z చేతితో కుట్టే ప్రతి వర్క్ వచ్చనమాట ఆంటీకి.
మగ్గం వర్క్ చేత్తోనే చేసేవాళ్ళు, చేసాం.
కాకపోతే ఇప్పుడు లేరు, నేను మీకు చూపించలేకపోదును. ఇంకా రానిదంటూ ఏదీ లేదు, ప్రతి ఒక్కటి వచ్చు. కాకపోతే ఆవిడ ఏంటి అంటే ఎలా అంటే ప్రతి ఒక్కరు జనము ఎలా అంటే మేము అప్పుడు వెళ్ళినప్పటికే నేర్చుకునే వాళ్ళే తక్కువ, వాళ్ళతో ఆవిడతో బాతకని వేయడానికి, వేస్ట్ మాటలు చెప్పడానికి, ఆవిడని టైం వేస్ట్ చేయడానికి వచ్చేవాళ్ళు ఎక్కువ అనమాట.
కవర్లు ఎక్కువగా వచ్చేవారు,
ఒక 30 మంది అన్న వచ్చేసేవారు. వచ్చేసి కూర్చుని ఆంటీ అలాగా ఎలాగా అంటే వాళ్ళని మేపుతూ మళ్ళీ వాళ్ళకి కావాల్సినవి అన్ని ఇంట్లో వండి పెట్టి అలా చేసేవారు అనమాట. అలాగా ఆవిడ్ని విసిగించేవారు తప్ప ఆవిడకి ఎవరు ఉపయోగపడే వాళ్ళు కాదండి ఎవరో కూడా. అలా ఉండేది. ఇంకా ఆంటీ కూడా ఇంకా వాళ్ళతోటి కాసేపు అలాగా టైం కలిసిపోయి టైం అది స్పెండ్ చేసేసేవారు.
కలిసిపోయేవారు.
ఇంకా అంటే మంచి టాలెంట్ అనమాట, అంతవరకు అంతా వచ్చు. ఇంకా మేము అలా నేర్చుకున్న తర్వాత ఎప్పుడైతే ఇంకా నేను ఒక 1 మంత్ అయితే నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత ఇంటి దగ్గరకు వచ్చి ప్రాక్టీస్ చేసి ఇంటి దగ్గర కుడతా ఉండేదాన్ని. ఇంకో 2 మంత్స్ అప్పుడు పండగ టైం, కరెక్ట్గా పండగ టైంలో నేను ఒక ప్రెగ్నెంట్ రాలేదు ఇంకా, పండగ కరెక్ట్గా సంక్రాంతి కదా, సంక్రాంతిలో ఏంటంటే ఒక 5,000 రూపాయలు బట్టలు కుట్టాను ఫస్ట్ టైము.
అవును, ప్రెగ్నెంట్గా అప్పుడు కాదు, ఫస్ట్ టైమా?
కొన్ని night
Day and night, day and night కుడితే 5,000 రూపాయలు సంపాదించు.
అప్పుడు ఇంట్లో ఉండేవారుగా.
first day and night ఎవరి మా ఆయన గారి ఫ్రెండ్స్, మళ్ళీ మెజర్మెంట్స్ తీసుకొని కుట్టాను.
ఆహా! అప్పుడు కూడా నార్మల్ మిషనే నీకు. ఏం లేవు.
నార్మల్ మిషనే. లేదు లేదు లేదు
మోటార్ కూడా లేదు.
ఏం లేదు.
లేదు,
మీరు ఆ కామట్లింటికెళ్ళే కొనుక్కున్నట్టున్నారు.
కొనుక్కున్నారు ఇక్కడికి వెళ్ళాక.
ఆ! ఆ!
అప్పుడు ఇంకా నేను ప్రెగ్నెంట్ అయ్యాను అనమాట. అంటే మా బాబు కడుపులో పడ్డాడండి. సో అయినా కూడా ఇంకా ఆపలేదు, మోటార్తో కాబట్టి కుడతానే ఉన్నాను.
ఆపల లాస్ట్ వరకు.
ఒక 3 నెలలు అయితే గ్యాప్ ఇచ్చాను మధ్యలో.
హ్మ్.
తర్వాత ఇంకా కొంచెం 4వ నెల 5వ నెల వచ్చేసరికి ఎవరో ఒకరు వచ్చి అమ్మ ఈ బ్లౌజ్ కుట్టమ్మా, ఈ బ్లౌజ్ కుట్టి పెట్టమ్మా అనేవాళ్ళు. సరే అని చెప్పి నాకు కూడా అమౌంట్ ఎంతో కొంత వస్తుంది కదా అని చెప్పి అలాగా కుట్టి ఆ కుట్టిన డబ్బులెట్టి నేను ఒక చిన్న జత చెవులీలు పట్టీలు కొనుక్కున్నాను అనమాట.
అవును. ఖాళీగా కూర్చొని.
ఆ డబ్బులు పెట్టేప్పుడు 2 గ్రాములు చెవులీలును ఒక జత పట్టీలు, ఏంటి ఆ మధ్యలోనే ఆ ప్రెగ్నెంట్ టైంలో కుట్టిన బట్టలు ఎట్టి అలా కొనుక్కున్నానండి.
హుహు. అప్పట్లో.
అంటే నేనే దాచుకునేదాన్ని కదా, ఎన్ని కూర సంపాదించినా దాచుకునేదాన్ని అలా అనమాట. ఆ తర్వాత ఇంకా మా అబ్బాయి డెలివరీ అయ్యింది. ఆ డెలివరీ అయిన తర్వాత ఒక 1 year gap ఇచ్చాను. గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేశానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనమాట. ఇదంతా స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే తిను రోజుకి 2-3 సార్లు నా దగ్గరకు వస్తుంది. అలా కాసేపు మాట్లాడుకుంటూ ఉంటాము, ఏదో ఒకటి అలా మాట్లాడుకుంటూ ఉంటాము. ఇంకా ఇప్పుడు కూడా కూర్చున్నాం సరదాగా. సరే ఒకసారి మీ అందరికీ కూడా చూపిద్దాము. నిజంగా అంటే చాలామంది అడుగుతున్నారు కదా, మీరు నిజంగా ఫ్యాషన్ డిజైనింగ్ చేశారా లేదంటే కనుక ఎక్కడో ఒక చోట అదే నేర్చుకున్నారు కదా, టైలరింగ్ నేర్చుకున్నారు అనేసి అంటున్నారు కదా. రీసెంట్గా ఒక సబ్స్క్రైబర్ అయితే మనకి కాల్ చేశారండి. వాళ్ళు ఆల్రెడీ ఫ్యాషన్ డిజైనింగ్ చేశారంట. ఆవిడే కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఫ్యాషన్ డిజైనింగ్ ఎవరైతే చేశారో వాళ్ళందరూ కూడా మన వీడియోస్ అయితే చూస్తున్నారంట. మీ అందరికీ కూడా thank you అండి, thank you so much. అయితే నాకు కాల్ చేసి రీసెంట్గా మాట్లాడారండి. మీరు కూడా నా వీడియోస్ చూస్తున్నారు అంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అయితే వాళ్ళకి ఏంటి అంటే డౌటు, ఫ్యాషన్ డిజైనింగ్లో వాళ్ళు ఆల్మోస్ట్ 1.5 lakh వరకు ఖర్చు పెట్టారంటండి. అంటే ఫీజు నిమిత్తమే కాదు, వాళ్ళు ట్రావెలింగే కాదు, అన్నీ అలాగా 1,50,000 వరకు అయితే ఖర్చు అయిందంట.
హ్మ్.
కానీ వాళ్ళకి టైలరింగ్ అనేది అంత బేసిక్ వరకే నేర్పించారు కానీ కంప్లీట్గా టైలరింగ్ అనేది తెలియదంట పాపం. కొన్ని కొన్ని వీడియోస్ అయితే మనల్ని పెట్టమని రిక్వెస్ట్ చేశారండి. వాళ్ళకి నా పర్సనల్ నెంబర్ కూడా ఇచ్చాను. అంటే ఇప్పటికీ నేను కాంటాక్ట్లో ఉన్నానండి, మాట్లాడుతున్నాను. అంటే ఒకవేళ మీరు ఇలాగ ఎవరైనా ఉంటే కనుక మీకు ఏదైనా ఎవరైనా సఫర్ అవుతున్నారు అనుకోండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి కంపల్సరీగా, నా పర్సనల్ నెంబర్ ఇస్తాను.
సఫర్ అయితే గనక
కానీ ఇక్కడ ఏంటి అంటే ఒకసారి మీరు ఎప్పుడైనా కూడా ఏదైనా ఒక మీరు ఒకవేళ ఏదైనా ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలా లేకపోతే టైలరింగ్ చేయాలా అని డిసైడ్ అవ్వాలి అనుకుంటే కనుక ఒకసారి ముందు ఆలోచించుకోండి, ఓకేనా. ఏది చేయాలన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంపల్సరీగా మీకు అది చెయ్యాలి అనే పట్టుదల అనేది మీకు ఉండాలి. తర్వాత మీరు ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తే అమౌంట్ అనేది ఎక్కువలో పెట్టుకోవాలన్నమాట. లేదు మనకి పర్వాలేదు మీరు టైలరింగ్లో నుంచే వెళ్తాను అనుకుంటే టైలరింగ్లో నుంచే వెళ్ళొచ్చండి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా టైలరింగ్ నేర్చుకుంటున్నారండి. టైలరింగ్ని అంత అంటే చీప్గా తీసేయకూడదు. ఎందుకు చెప్పినా, తను వచ్చేసరికి తను డిగ్రీ చేసింది, నేను డిగ్రీ చేశాను.
అంటే మేము 10 years బ్యాకే మేము చదువుకున్న వాళ్ళమే టైలరింగ్లో ఫీల్డ్లోకి దిగామంటే ఇప్పుడు ఎవరైతే ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తున్నారో వాళ్ళు కూడా అంతే అండి. ఆవిడ ఎంఎస్ ఏదో చేశానని చెప్పారండి నాతోటి, ఆ మేడం ఫ్యాషన్ డిజైనింగ్ చేసిన మేడం. కానీ టైలరింగ్ అనేది రాదంట. అంటే అక్కడ అంతా టైలరింగ్ అనేది ఏమీ నేర్పించరండి, బేసిక్ నేర్పిస్తారు అంతే. మనకి అంటే క్లాతింగ్ అంతా కూడా ఎలా చేయాలి ఏంటి అలాంటివన్నీ నేర్పిస్తూ ఉంటారు. సో అంటే మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీరు కంగారు పడిపోయి ఎక్కడైనా వేరే ఎవరైనా నేర్పిస్తున్నారని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఎక్కువ అమౌంట్ ఇచ్చేసి నేర్చుకోవడానికి వెళ్ళిపోతే మీరే లాస్ అయిపోతారు, ఓకేనా? సో అందుకని చెప్పి నేను ఇదంతా కూడా ఈ వీడియోలో షూట్ చేశాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కింద కంపల్సరీగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకుండా మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you.
మా ఫాలోవర్స్ అందరికీ బాయ్ అండి. మా దివ్యని ఇలాగే ఆదరించాలని, ఇలాగే దాన్ని ఇంకా
మర్చిపోయాను, ఇన్స్టిట్యూట్ పెట్టమంటుంది.
ఒకసారి ఒకసారి నేను అది చెప్దాం అనుకున్నాను.
రన్నింగ్లో ఉందో చెప్పు ఇప్పుడు.
చెప్పు చెప్పు, టైలరింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టమని తినేస్తుంది.
దీన్ని మా దివ్యని ఇలాగే ఆదరించాలని, ఇంకా ఎంతో మందికి టైలరింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టి దాని సపోర్ట్ వాళ్ళకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thank you.
ఎప్పటి నుంచో Institute పెట్టు అని చెప్పి తినేస్తుంది, నాకే ఖాళీ ఉండట్లేదు.
పెట్టమన్నాను ఫ్రెండ్స్, పెట్టను, నాకు కుదరట్లేదు, నేను ఇబ్బందిగా ఉంది అంటుంది ఫ్రెండ్స్.
నీకు తెలియదే ఉంది, రోజుకి 4 సార్లు వచ్చి చూస్తుంది ఒక బ్లౌజ్ కుట్టించుకోవాలంటే.
మరి అవును, నువ్వు పెట్టట్లేదు నేను.
అది
Okay friends, bye, thank you.
Bye అండి.